ప్రియమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క మరి దేవుని వాక్య ధ్యానం కొరకై మరి ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము పన్నెండు ఆరాధన దినం, ఆదివార దినం ఉంటుంది కాబట్టి మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మన దేవుడు ఆత్మ అంటున్నాడు కాబట్టి ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలా అనేటువంటి యొక్క మరి దేవుని వాక్య భాగం మనం చూసినట్లయితే మనము ఆరాధించడం ఎంత ప్రాముఖ్యమైంది అనేటువంటి చూస్తాం. ఇక్కడ ఈ ఐదో అధ్యాయములో ప్రకటన గ్రంథములో మరి ఈ ఐదో అధ్యాయంలో ఏం కలుగుతున్నట్టు ఇక్కడ చూసినట్టయితే పరలోకపు ఆరాధన, పరలోకపు ఆరాధన అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అక్కడ సింహాసనం ఉంటున్నది. అక్కడ సింహాసనం మీద తండ్రిని దేవుడు ఉంటున్నాడు. మరి మరి కుమారుడైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు మరి చూసినట్టయితే అట్లా ఉంటున్నాడు, వధించబడిన గొర్రెపిల్ల వలె అక్కడ నిలబడి ఉంటున్నాడు. అక్కడ ఒక గ్రంథం ఉంటున్నది. ఇవన్నీ కూడా ఈ కార్యం చూస్తూ వచ్చినప్పుడు ఇక్కడ దేవుని ఎదుట మరి పరలోకములో మరి యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా ఆరాధించబడుతున్నాడు అనే కార్యాన్ని మనం చూస్తున్నాం. అందుకొరకే ఈ మాట ఏముంటున్నదంటే, వారు వధించబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని చెప్పుచు. ఇన్ని ఘనతలు వారికి ఆయనకు అప్పచెప్తూ స్తుతిస్తున్నారంట. ఎవరు మరి చూసినట్టయితే మరి సర్వలోకములోను ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషుని కొని దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసి క్రొత్త పాట పాడుదురు భూలోకమునట. క్రొత్త పాట కాబట్టి విమోచనా గీతము, రక్షణా గీతము పాటపడుతున్నది. దానికై కృతజ్ఞత చెల్లించబడుతున్నది. దాన్ని ఆరాధన అంటారు. కాబట్టి మనం కూడా మన జీవితాల్లో మరి యేసు ప్రభును ఆరాధించవలసి అనుకుంటున్నాం. దేవుని మన ప్రభు ద్వారా ఆరాధించవలసి అనుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ గమనించినట్టయితే వధించబడిన గొర్రె పిల్ల వలె అక్కడ ఉంటున్నాడు చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు మరి పరిశుద్ధ గ్రంథములో మనకు ఆయా సందర్భాల్లో ఆ విధముగా ఆయన గురించి చెప్పబడి ఉంటున్నది. చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చూసినట్లయితే, యోహాను సువార్త మరి మొదటి అధ్యాయము మరి మొదటి వచనములో, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద నుండెను, వాక్యము దేవుడై ఉండెను. కాబట్టి ఆయన వాక్యము దేవుని యొద్ద ఉండేది. కాబట్టి దేవుని యొద్ద ఉండేటువంటి వాక్యం ఏమైంది? మరి పన్నెండవ వచనం పద్నాలుగు వచనంలో ఆ వాక్యం శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను, తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె ఆయన మహిమను కనుగొంటిమి. కాబట్టి ఇక్కడ మనము క్రైస్ట్ అంటే క్రీస్తు వాక్యముగా మనకు బయలుపరచబడుతున్నాడు. వాక్యం, the scripture.
కాబట్టి క్రీస్తును మనం ఇక్కడ వాక్యముగా మనం చూస్తుంటున్నాము. ఈ వాక్యము మరి మన మధ్యలోనికి తీసుకురాబడి ఉంటున్నది అనేట్టుగా. రెండవదిగా అదే ఇరవై తొమ్మిదో వచనంలో, అదే అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోకపాపములు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. ఇక్కడ యేసు ప్రభును దేవుని గొర్రెపిల్లగా పోలుస్తుంటున్నాడు. లోక పాపములు మోసుకుని పోయేదాని కొరకై గొర్రెపిల్ల. ఎందుకంటే దేవుని గొర్రెపిల్ల అని ఎందుకంటున్నాడంటే, దేవుని గొర్రెపిల్ల ఉండి సమస్త మానవాళి యొక్క పాపముల కొరకై ఆయన మరి సాక్రిఫై యజ్ఞము కాగలి కావలసి ఉంటున్నాడు. దాన్ని సూచిస్తూనే ఇక్కడ దేవుని గొర్రెపిల్ల అంటాడు. కాబట్టి దేవుని యొక్క మరి కృప ద్వారా మన కొరకై ఆయన గొర్రెపిల్లగా మన పాప విమోచన కొరకై వచ్చినటువంటి యేసు ప్రభుని చూస్తున్నాం. మూడవదిగా మనం గమనించినట్లయితే అదే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు మరియు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో ఏమంటున్నాడు ఇక్కడ చూడండి, ఏడు ఎనిమిది వచనాల్లో మనం గమనించినట్లయితే ఈ యేసు ప్రభును ఏ విధంగా చెప్తుంటున్నాడంటే, రైట్, క్రొత్త ముద్ద రైట్ ఇక్కడ చూసినట్టయితే మన పస్కా అను పశువు వధింపబడినది కనుక పాతదైన పులిపిండి అయినటువంటి పస్పా పస్కాను ఆచరించక మనం ఎట్లా ఉండాలా? మరి నిష్కాపట్యమును సత్యమును పులియని రొట్టెలతో పండుగ ఆచరించు. ఎవరి పస్కా? ఇక్కడ దాని పై వచనంలో చూస్తున్నాం చూడండి. మీరు పులి లేని పిండి పిండి లేని వారు పులిపిండి లేని వారు కనుక క్రొత్త ముద్ద ఒకటికై పాతదైన పులిపిండిని తీసి పారవేయడి. ఇంతేగాక క్రీస్తు మన పస్కా పశువు వధించబడెను. క్రీస్తు ఇక్కడ ఏమైనాడు? పస్కా పశువుగా వధించబడినాడు. పస్కా పశువు దేన్ని సూచిస్తున్నది? ఇజ్రాయేల్ యొక్క మరి విడుదల చూపిస్తున్నది. ఐగుప్తులో నుంచి వారిని విడుదల పొందేటువంటి చూపిస్తున్నది అన్నమాట పస్కా. అది చూసినట్టయితే పస్కా పశువు వధించబడి వారి యొక్క ద్వారబంధముల మీద పూసినప్పుడు మరణదూత వారిని దాటిపోయి ఉంటుంది. అందుకొరకే పస్కా అంటే పాస్ ఓవర్ అంటున్నారు. కాబట్టి యేసుక్రీస్తు పస్కా బలిగా ఇక్కడ మనం చూస్తున్నాం. అదే మరి యోహాను సువార్త మరి నాలుగోదిగా మనం గమనించినట్టయితే యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో ఏమంటున్నాడు ఇక్కడ ఇరవై రైట్ ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చూసినట్లయితే ఇక్కడ మనం చూస్తుంటున్నాము. ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చదువుతానండి. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ చనిపోడు, ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెతో పలికాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు? పునరుత్థానము జీవం, I'm the ఇది లైఫ్ అండ్ రిజరక్షన్ అంటాడు. కాబట్టి యేసు క్రీస్తుని గురించి ఏం చెప్తున్నాడు ఇక్కడ? Life and resurrection. ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే మరి పునరుత్థానం అనేటి దాని గురించి అటువంటి కార్యం ఇక్కడ వచ్చినది. లాజరును తిరిగి మరి జీవింపజేసేటువంటి సందర్భం ఇక్కడ వచ్చినది. కాబట్టి మరి ఈ పునరుత్థానం కానీ జీవం కానీ అన్నీ నేనే అంటాడు.
ఎందుకంటే ఆయన ఏ విధంగా రాబో దినాల్లో మరణించి భూస్థాపన చెడు తిరిగి పునరుత్థానుడు అవుతాడో అనే కార్యానికి సాదృశ్యంగా చెప్తున్నాడు. కాబట్టి జీసస్ క్రైస్ట్ ఎవరు? ఎవరు? ఆయన పునరుత్థానము జీవము అంటున్నాడు. ఐదవదిగా మనం గమనించినట్లయితే మనము చూస్తుంటున్నాము మొదటి తిమోతి పత్రిక, మొదటి తిమోతి పత్రికలో ఐదో అధ్యాయం, సారీ మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయం, సారీ రెండో అధ్యాయము ఐదో వచనం, రెండో అధ్యాయం ఐదో వచనం ఏముంది? దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు నరుడు. క్రీస్తు యేసు అనేటువంటి నరుడు. కాబట్టి క్రీస్తు యేసు ఏమంటున్నాడు? దేవునికి నరునికి మధ్యవర్తి అంటున్నాడు. మధ్యవర్తి అయి ఆయన ఏం చేస్తుంటున్నాడు? మరి మన కొరకై విజ్ఞాపన చేసేవాడు ఉంటున్నాడు. అదే మరి చూస్తుంటాము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో క్రీస్తు యేసు మన పక్షముగా విజ్ఞాపన చేసేవాడు ఉంటున్నాడు. అట్లాగే మరి మొదటి యోహాను రెండో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో మరి పిల్లలారా, మనం పాపం చేసినట్లయితే తండ్రి యొద్ద మనకు ఒక ఉత్తరవాది ఉంటున్నాడు. ఆయన క్రీస్తు యేసు మన పాపముల కొరకై ఆయన మరి మరి విమోచన క్రయధనం అవటం మాత్రం కాకుండా ప్రార్థించేవాడు. కాబట్టి క్రీస్తు యేసు ఎటువంటి వాడు ఉంటున్నాడు? వధించబడిన గొర్రె పిల్ల అని పరలోకములో చూస్తున్నాం. కాబట్టి మన ఆరాధనలో ఆయన ఎటువంటి వాడు ఉంటున్నాడు? ఆయన మనకు వాక్యమై ఉంటున్నాడు. మరి ఆయన యొక్క రెండవది చూసినట్టయితే ఆయన మన కొరకై సాక్రిఫైస్ అంటే మరి యాగమే గొర్రెపిల్లగా ఉంటున్నాడు. మరి చూసినట్టే పస్కా పశువుగా అంటున్నాడు. మనకు ఆయన జీవ పునరుత్థానం అంటున్నాడు. అట్లాగే ఆయన మనకు మధ్యవర్తిగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన్ను స్తుతించాలా అంటున్నాడు. ఇక్కడ చూసినట్టయితే వధించబడిన గొర్రెపిల్లకు ఐశ్వర్యము పిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమ స్తోత్రమును పొందుటకు అర్హుడని స్వరం చెప్తూ వాళ్ళు స్తుతించినారు, ఆరాధించినారు. కాబట్టి నీవు నేను కూడా ఆ విధంగా ఆయన యొక్క గుణగణాలను, ఆయన యొక్క కార్యాన్ని, ఆయన యొక్క మరి త్యాగాన్ని, ఆయన యొక్క జీవాన్ని, ఆయన యొక్క పునరుత్థానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన స్తుతించవలసి అనుకుంటున్నాం. ఆ విధంగా స్తుతించడం ద్వారా దేవుడు మహిమ పొందేవాడు అనుకుంటున్నాడు. ఎప్పుడైతే దేవుని మనం మహిమపరుస్తామో ఆయన ఆశీర్వాదం మనకుంటుంది. ప్రియమైన సహోదర సహోదరి, ఆరాధన వాక్యంలో నీవు ఆరాధన పరిచర్యలో ఇది నీవు పాలు పొందవలసిన వారుగా ఉంటున్నావు.